శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఏడవ అధ్యాయం. శ్రీనివాస పద్మావతుల వివాహానికి ముహూర్తము ఇక ఎంతో దూరంలో లేదు. అప్పుడు శ్రీనివాసుడు వకుళాదేవితో, నా పెండ్లి ముహూర్తము దగ్గర పడుతున్నది కాబట్టి బంధువులకు ముందుగా తెలియజేయాలి, మరి మనం ఎవరికి తెలియజేయాలి అని అడుగుతాడు. అప్పుడు వకుళాదేవి నవ్వి, నీకు బంధువులు కాని వారెవరున్నారు? పద్నాలుగు లోకాలలో ఉండే ఏవన్ మంది నీ భక్తులే కదా, అందుచేత అన్ని లోకాల వారిని రప్పించు అని చెప్తుంది. అప్పుడు శ్రీనివాసుడు వారు వీరు అనే తేడా లేకుండా అన్ని లోకాల వారికి శుభలేఖలు వ్రాస్తాడు. తనకు నమ్మిన బంటు ఆత్మీయుడు అయిన గరుత్మంతుని తలుచుకుంటాడు. తలుచుకోగానే వచ్చి వాలిన గరుత్మంతుడు శ్రీనివాసుని ఆజ్ఞ మేరకు శుభలేఖలు తీసుకొని అన్ని లోకాలలో ఉన్న వారందరికీ అందజేస్తాడు. శేషాచలానికి పెళ్లివారి రాక ప్రారంభమైంది. బ్రహ్మ, సరస్వతి, పార్వతీ, ఈశ్వరుడు, బృహస్పతి అందరూ విచ్చేశారు. సూర్యుడు, చంద్రుడు, కుబేరుడు వారి వారి భార్యా పరివారాల సహితంగా విచ్చేశారు. నారద తుంబురులు, మహామునులైన వశిష్ఠుడు, జమదగ్ని, గౌతముడు, భృగువు మొదలైన మహాజ్ఞానులందరూ వారి శిష్యులతో కూడా వివాహానికి విచ్చేశారు. వందలు వేలు కాదు, లక్షల మంది బ్రాహ్మణోత్తములు శేషాచలానికి విచ్చేశారు. రంభా, ఊర్వశి, మేనకా మొదలైన దేవకాంతలు కూడా విచ్చేశారు. సర్వలోకవాసులని చక్కగా అలంకరించుకొని శ్రీనివాసుని వివాహానికి శేషాచలానికి అరుదించారు. వారికి ఏర్పరిచిన విడుదల్లో వచ్చి వారు సేద తీరుతున్నారు. అగ్నిదేవుడు వచ్చిన వారందరికీ దివ్యమైన భోజనాలు పెట్టాడు. కుబేరుడు బట్టలు నగలు ఇచ్చాడు. వాయుదేవుడు సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు మున్నగునవి అందించాడు. పురోహితుడు ఎవరయ్యా అంటే వశిష్ఠ మహర్షి. ఈ విధంగా పెండ్లి పనులన్నీ ప్రారంభించి చాలా చురుకుగా కొనసాగిస్తున్నారు. వకుళాదేవి, పార్వతి, అరుంధతి మొదలైన పుణ్యస్త్రీలు శ్రీనివాసునికి మంగళస్నానం చేసే ఏర్పాట్లు చేశారు. ఒక రత్నపీఠం పైన శ్రీనివాసుని ఆసీనుని చేసి మంగళ వాయిద్యాల మధ్య ముత్తైదువలు మంగళహారతులు పాడసాగారు. అలా పాడుతూనే సుగంధభరితమైన తైలము వ్రాసి పన్నీటి జలకాలు ఆడించారు. నుదుట కస్తూరికా తిలకము, బుగ్గకు కాటుక చుక్క పెట్టారు. పట్టు పీతాంబరాన్ని కట్టారు. కర్పూరమిళిత పరిమిత తాంబూలాలు సేవించి వివాహానికై మగపెళ్లివారు ప్రయాణ సన్నాహంలో ఉన్నారు. శ్రీనివాసుడు గరుడ వాహనాన్ని అధిష్ఠించాడు. బ్రహ్మదేవుడు హంసవాహనము చెరొక వైపున ఉన్నారు. ఇంద్రుడు మొదలైన వారందరూ వారి వారి వాహనాలు అధిరోహించారు. ముత్తైదువులు, మహర్షులు పల్లకీల నెక్కారు. శ్రీనివాసుడు పెళ్లివారంతా శేషాచలము నుండి కింది వైపుకు దిగి నారాయణపురానికి ప్రయాణమయ్యారు. వారు నారాయణపురానికి వెళ్లే మార్గమధ్యంలోనే పద్మతీర్థంలో శుకముని యొక్క ఆశ్రమం ఉంది.
శుకముని శ్రీనివాసుడు పెండ్లివారు తమ ఆశ్రమ సమీపానికి వస్తున్నారన్న గమనించి ఎదురేగి శ్రీనివాసుని కలుసుకున్నాడు. నువ్వు ఆదిదేవుడువు కాబట్టి నాకు ఒక కోరిక తీర్చాలి అని అడిగాడు. అప్పుడు శ్రీనివాసుడు తప్పకుండా తీరుస్తాను, చెప్పు స్వామి అన్నాడు. కొన్ని క్షణాలైనా నీవు మా ఆశ్రమంలో ఉండి నేనిచ్చే విందును స్వీకరించమని అడుగుతాడు శుకమహాముని. అప్పుడు శ్రీనివాసుడు, నా వెంట చాలామంది వస్తున్నారు, అందులో మూడు లోకాలకు చెందిన వారున్నారు, వారందరికీ విందును నువ్వు భరించగలవా అని అడుగుతాడు. అందువలన నీ ఒక్కడవు సంతృప్తి కాంచితే వారందరూ సంతృప్తి చెందినట్లే, నీ ఒక్కనికి విందు చేస్తే వారందరికీ చేసినట్లే అన్నారు. ఇప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో సరేనని పర్ణశాలలో ప్రవేశించాడు. తీయతీయని రకాల ఫలాలు ఆరగించి శ్రీనివాసుడు పర్ణశాల బయటికి వచ్చి బ్రేవుమని తీర్చాడు. ఆయన సంతృప్తి చెందటం వలన బయట ఉన్న పెండ్లివారందరూ కూడా తాము విందారగించిన అనుభూతిని కలిగి వారు కూడా సంతృప్తి చెందారు. అందరూ శుకమునికి నమస్కరించి సెలవు తీసుకుని బయలుదేరారు. ఆకాశరాజు తన రాజధాని నారాయణపురాన్ని సర్వ విధాలుగా అలంకరింపజేశాడు. చలువ పందిళ్లతో, ముచ్చటైన తోరణాలతో, ముత్యాల ముగ్గులతో నగరము యావత్తు శోభలు వెదజల్లుతూ ఉంది. కళకళలాడే పద్మావతిని పట్టపుటేనుగుపై అధిరోహింపజేసి మంగళవాద్యాలతో పెద్దలతో ఆకాశరాజు ఎదురేగి శ్రీనివాసునికి మగపెండ్లి వారికి స్వాగతం ఇచ్చి విడిదికి తీసుకొచ్చాడు. వారందరికీ పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టాడు. శ్రీనివాసుని పట్టపుటేనుగుపై ఆసీనుని చేసి బ్రహ్మ, సరస్వతి, ఈశ్వరుడు మొదలైన వారందరూ సర్వవిధ మంగళవాద్యాల మధ్య విడిది నుంచి రాజమందిరములో ఉన్న కళ్యాణ మంటపానికి ప్రవేశింపజేశారు. రాజమందిర ద్వారం దగ్గర ముత్తైదువలు శ్రీనివాసునికి హారతి ఇచ్చారు. బంగారంతో చేయబడిన ఒక పీఠం పైన శ్రీనివాసుని కూర్చుండజేశారు. ఇలా ఆకాశరాజు స్వామి పుష్కరిణీ తీర్థం నుంచి పవిత్ర జలాన్ని తెప్పించి భార్య ధరణీదేవి బంగారు కలశంతో ఆ జలాన్ని పోస్తుండగా శ్రీనివాసుని పవిత్ర పాదకమలాలను కడుగుతాడు. కడిగిన ఆ జలబిందువులను తన శిరస్సుపై చల్లుకొని ధరణీదేవి శిరస్సుపై చల్లాడు. వశిష్ఠుడు, బృహస్పతి వివాహ మంత్రాలను చదువుతుండగా ఆకాశరాజు పద్మావతి యొక్క హస్తాన్ని పట్టుకొని ధరణీదేవి స్వచ్ఛ జలాన్ని పోస్తుండగా శ్రీనివాసుని చేతిలో దారబోశాడు. ఏ శుభముహూర్తమునకు వివాహము జరగవలసి ఉందో ఆ శుభముహూర్తము రానే వచ్చింది. వాద్యాలు వాయించేవారు మరింతగా వాయించసాగారు. ముత్తైదువలు, దేవతలు ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపించారు. తర్వాత విలువైన మంచి ముత్యాలతో తలంబ్రాలు పోసుకున్నారు. ఈ విధంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవము మహావైభవంగా జరిగింది. కళ్యాణ సందర్భములో ఆకాశరాజు అల్లుడైన శ్రీనివాసునికి కట్నాలు కానుకలు చాలా బాగానే ఇచ్చారు. వంద బారువుల స్వర్ణ కిరీటము, మణులు పదకబడిన కంఠహారాలు, ఒక కోటి బంగారు నిష్కాలు, మకర కుండలాలు, మాణిక్యాల పతకాలు, బంగారంతో చేయబడిన మొలత్రాడు, రవ్వల ఉంగరాలు, ఇలా భోజనానికి అవసరమైన స్వర్ణపాత్రలు, సహస్ర గజాలు, అనేక విధాలైన ఆభరణాలను బహుకరించాడు.
లక్షలాది బ్రాహ్మణులకు సంతుష్టిగా సంభావనలిచ్చి పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టి వారిని ఆనందింపజేశారు. ఐదు రోజుల వివాహము అతి వైభవంగా జరిగింది. ధరణీదేవి ఆకాశరాజు క్షీరధారలతో పద్మావతిని శ్రీనివాసుని హస్తంలో పెట్టి అప్పగిస్తూ ఇలా పలికాడు. శ్రీనివాస, నువ్వు సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడవే. నీ పవిత్ర పాదకమలాలు జలముతో కడిగి పిల్లనివ్వటం వలన మా వంశమే తరించింది. నీకు అందరూ బంధువులే. పిల్లనిచ్చిన వాడిని కాబట్టి నీకు ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. పద్మావతి అతి సుకుమారి, జాగ్రత్తగా ఏలుకో. ఈమెను పువ్వుల్లో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోమని తండ్రిగా కోరుచున్నాను అన్నాడు. అలాగే పద్మావతి చాలా అదృష్టవంతుర అలాగే కుమార్తె వైపు తిరిగి, పద్మావతి, నువ్వు చాలా అదృష్టవంతురాలవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నీకు భర్తగా లభించాడు. నీవు అతనిని బహుభక్తితో చూసుకో. స్త్రీకి భర్తే దైవము, పతి సన్నిధే నీకు పెన్నిది. పాలు నీరు మాదిరిగా మీరిద్దరూ కలిసి ఉండాలి. పుట్టింటికి అత్తవారింటికి కీర్తి తీసుకురావాలి. సీత, రుక్మిణి మొదలైన వారిని ఆదర్శంగా తీసుకో. కన్నవారమైన మమ్ము ఎన్నటికీ మరువకు అని అప్పగింతలు చేశాడు. చీర సార నగ నట్రా పెట్టి ఘనంగా పద్మావతీదేవిని అత్తవారింటికి వెళ్ళటానికి ప్రయాణం చేశారు. వారికి సెలవు చెప్పి శ్రీనివాసుడు పద్మావతి సమేతుడై గరుడ వాహనాన్ని అధిరోహించి పయనమయ్యారు. మార్గమధ్యంలో అగస్త్యుని ఆశ్రమము తగిలింది. అగస్త్యుడు శ్రీనివాసుని తీసుకొని ఆశ్రమానికి వెళ్ళి ఉచిత రీతిన భక్తి శ్రద్ధలతో పూజించాడు. అప్పుడు శ్రీనివాసుడు దేవతలు మొదలైన వారితో, వివాహమైన భార్యాభర్తలు కొంతకాలము వరకు పర్వతాలు ఎక్కకూడదనే ఒక ధర్మం ఉంది. అందువలన నేను పద్మావతి ఈ అగస్త్యుని ఆశ్రమంలో ఆరు నెలలు ఉంటాము. తరువాత శేషాచలానికి చేరుకుంటాము అన్నారు. బ్రహ్మ, ఈశ్వరుడు మొదలైన వారందరూ శ్రీనివాసుని వద్ద సెలవు తీసుకొని వారి వారి దళవులకు వెళ్ళిపోయారు. పద్మావతి శ్రీనివాసులు అగస్త్యుని ఆశ్రమంలో నివసించసాగారు.